నమస్తే, నేను మీ సతీష్. అతి చేస్తే అస్సామే. అధికారులకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులకు కేంద్ర ఎన్నికల సంఘం స్ట్రాంగ్ వార్నింగ్. ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఎవరు అంటే కనిపిస్తూ ఉన్నారు కదా, కొల్లి రఘురామరెడ్డి. ఈయన ఐపీఎస్ అధికారి, అందులోనూ ఆంధ్రప్రదేశ్ సిఐడిలోని సిట్ విభాగానికి డీజీగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఈ వ్యక్తి గడిచిన ఐదేళ్లుగా కూడా ఎన్నోసార్లు వివాదాస్పదంగా మారినటువంటి అధికారి. ఈయన ప్రధానంగా ఈయన్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే తీసుకొచ్చి కీలకమైనటువంటి బాధ్యతలు అప్పజెప్పి ఈయన్ని కీలక పదవిలో కూడా పెట్టారు. అయితే ఈయన కేవలం సిఐడిలోని సిట్ విభాగానికి డీజీ మాత్రమే కాదు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లో కూడా కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఔషధ నియంత్రణ మండలికి కూడా ఈయన ఒక కీలకమైనటువంటి అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి. అయితే జగన్మోహన్ రెడ్డి అస్మదీయుడిగా పేరు పొందినటువంటి కొల్లి రఘురామరెడ్డి గడిచిన ఐదేళ్లగా ఏ విధమైనటువంటి వ్యవహార శైలిని ప్రదర్శిస్తూ వచ్చారో అందరికీ తెలిసిందే. ప్రధానంగా చూస్తే జగన్మోహన్ రెడ్డికి అస్మదీయుడిగా ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఆయన ఈయనకున్నటువంటి అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేసుకుంటూ వచ్చారు అనేటువంటిది కూడా చూసాం. ప్రధానంగా చూస్తే ఈయనే ఏది నంద్యాలలో chandrababu నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ని స్కామ్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ రోజున ఆరోపణ చేస్తే ఆ అంశంలో కూడా వెళ్ళి ఒక మాజీ ముఖ్యమంత్రిని chandrababu నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ అధినేత అయిన మాజీ ముఖ్యమంత్రి, ఆయన్ని ఎలా అరెస్ట్ చేసి తీసుకొచ్చారో అందరికీ తెలిసిందే. ఆ అరెస్ట్ చేయించిందని కూడా అధికారి ఈయనే ఈయనే కీలక అధికారిగా ఉన్నారు ఆ కేసులో. అలాగే దాంతోపాటుగా మద్యం కేసు కావచ్చు, లేదంటే కనుక ఐఆర్ఆర్ కేసు కావచ్చు, లేదంటే ఏదైతే ఇసుకకు సంబంధించినటువంటి కేసు కావచ్చు, ఈ విధంగా ఐదారు కేసులు chandrababu నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే chandrababu నాయుడు గారిని ఎలా అయితే అరెస్ట్ చేశారో nara lokesh గారిని కూడా inner ring road, Amaravati inner ring road, అసలు రోడ్డే లేని ఇన్నర్ రింగ్ రోడ్ విషయంలో కూడా కేసు నమోదు చేసి లోకేష్ గారిని అరెస్ట్ చేయాలి అని చూశారు. అనేక మార్లు ఆయన్ని సిట్ కార్యాలయానికి పిలిచి విచారణ కూడా చేసినటువంటి పరిస్థితి. అలాగే లోకేష్ గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి కిలార్ రాజేష్, ఆయన్ని కూడా సిట్ కార్యాలయానికి పిలిపించి విచారణ పేరుతోటి తిక్క తిక్క ప్రశ్నలన్నీ కూడా వేస్తూ ఏ రకంగా ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలకి తెరలేపారో అది చూసాం. ఈ క్రమంలోనే ఆయన్ని కూడా అరెస్ట్ చేయాలని చూశారు. ఆ తర్వాత కిలారు రాజేష్ని హైదరాబాద్లో కూడా కొంతమంది సివిల్ డ్రెస్లో వచ్చినటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసులమని చెప్పుకునేటువంటి వ్యక్తులు ఏ విధంగా బెదిరింపులకు పాల్పడ్డారు, ఇవన్నీ కూడా ఎవరి నేతృత్వంలో జరుగుతూ ఉన్నాయి అంటే కొల్లి రఘురామరెడ్డి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం కొల్లి రఘురామరెడ్డి ఇవన్నీ చేసుకుంటూ వచ్చాడు. మరి తన అస్మదీయ అధికారి కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఈయనకి కీలకమైనటువంటి పదవులు ఇచ్చి ఆ బాధ్యతలన్నీ కూడా ఇచ్చి ఆయన అలా కూర్చోబెట్టారు. అందుకని ఆయన ఏపీసీఐడిలో సిట్ విభాగానికి డీజీగా ఉన్నారు. అయితే ఈయనకి సంబంధించి నిన్నటి నుంచి కూడా ఒక కలకలం రేపుతా ఉన్నది ఆంధ్ర రాష్ట్రంలో అంశం ఏమిటి అంటే సిట్ కార్యాలయంలో హెరిటేజ్కి సంబంధించినటువంటి పత్రాలు తెలుగుదేశానికి చెందినటువంటి నేతలపైన కేసులు పెట్టారు. ఏవైతే chandrababu నాయుడు గారి పైన కావచ్చు, లోకేష్ గారి పైన కావచ్చు, కిలార్ రాజేష్ పైన కావచ్చు, ఏదైతే కేసులు పెట్టారో మరి వాటికి సంబంధించినటువంటి కీలక డాక్యుమెంట్స్ నిన్న సిట్ కార్యాలయం ఆవరణలో దగ్ధం చేసినటువంటి పరిస్థితి. ఎవరు ఆ దగ్ధం చేసింది అంటే ఈ కొల్లి రఘురామరెడ్డి వ్యక్తిగత సిబ్బంది ఎవరైతే ఉంటారో, అంటే వ్యక్తిగత సహాయకులుగా ఎవరైతే ఉంటారో అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది నిన్న కొన్ని వేల పేజీల డాక్యుమెంట్స్ని సిట్ కార్యాలయం ఆవరణలోనే తగలబెట్టినటువంటి పరిస్థితి. ఈ తగలబెడుతున్నటువంటి అంశాన్ని వాళ్లే చిత్రీకరించి పై అధికారులకి పంపించాలి అంటూ ఆదేశాలు కూడా జారీ చేసినట్లుగాను, నిన్న ఏదైతే తగలబెడుతున్నటువంటి క్రమంలో ఆ పత్రాలు ఏవైతే ఉంటాయో, ఆ కీలక డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తగలబెడుతున్నటువంటి క్రమంలో వాళ్లే అక్కడ వీడియోలు తీస్తూ మాట్లాడుకున్నటువంటి సందర్భాలు కూడా నిన్నంతా మీడియాలో చాలా వైరల్ అయినటువంటి పరిస్థితి. అయితే ఈ డాక్యుమెంట్స్ తగలబెట్టించడం పైన అటు తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే nara lokesh గారు, chandrababu నాయుడు గారు కూడా ముఖ్యంగా ఏదైతే దీనిపైన విచారణ జరపాలి, ఇదంతా కూడా ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణిలోనే చేస్తూ ఉన్నారు, కుట్రపూరితమైనటువంటి కోణంలోనే ఈ పత్రాలని, కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ని తగలబెట్టారు, కాబట్టి దీనిపైన సమగ్రమైన విచారణ జరపాలి అనేటువంటి డిమాండ్లు కూడా చేశారు. అదే సమయంలో ఏదైతే ఈ పత్రాలు తగలబెట్టారు అనేటువంటి వీడియోలు బయటకు వచ్చినాయో వెంటనే హెరిటేజ్ వాళ్ళు కూడా ఏపీసీఐడికి లేఖ రాశారు. ఆ లేఖలో కూడా ఏదైతే ఈ కేసుకు సంబంధించి మా దగ్గర నుంచి వివరాలు కోరినప్పుడు మేము కొన్ని వ్యక్తిగతమైనటువంటి, అంటే గోప్యంగా ఉంచాల్సినటువంటి అంశాలు కూడా ఒక ఏదైతే దర్యాప్తు సంస్థగా సిఐడి అడిగింది కాబట్టి అవన్నీ కూడా గోప్యంగా ఉంచాల్సినటువంటి డాక్యుమెంట్లని ఏపీసీఐడికి అందజేశాము. మరి ఆ గోప్యత అంతా కూడా పోయే విధంగా ఈరోజు నా డాక్యుమెంట్లు బయటకి తెచ్చి తగలబెడతా ఉన్నారు అంటే దీనిపైన మాకు అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. మరి దీనిపైన సిఐడి కూడా స్పష్టత ఇవ్వాలి. మేమిచ్చినటువంటి సమాచారం మీ వద్ద భద్రంగా ఉన్నట్లుగా మాకు నమ్మకం కలగట్లేదు కాబట్టి ఏం జరిగింది అనేటువంటి అంశం పైన పూర్తి స్థాయి విచారణ జరపాలి. అలాగే ఏదైతే ఏపీసీఐడి హెరిటేజ్ సంస్థకు కూడా నిన్న తగలబెట్టినటువంటి డాక్యుమెంట్లకి సంబంధించి పూర్తిగా సమాచారం ఇవ్వాలి అంటూ కూడా హెరిటేజ్ వాళ్ళు ఏపీసీఐడికి లేఖ కూడా రాశారు. అయితే దీనిపైన ప్రతిపక్షాలుగా ఇందాక చెప్పుకున్నట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu గారు, అలాగే లోకేష్ గారు కూడా ఏదైతే ఈ పత్రాలు తగలబెట్టడం అనేటువంటిది పూర్తిగా కేసులు తమపై పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించినటువంటి ఆధారాలని తగలబెట్టడమే, అంటే తమపై పెట్టినవి తప్పుడు కేసులే అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఏదైతే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కావచ్చు, లేదా ఇసుకకి సంబంధించి కావచ్చు, మద్యానికి సంబంధించి కావచ్చు, ఏవైతే chandrababu నాయుడు గారి పైన కేసులు పెట్టారో, ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి లోకేష్ గారి పైన కేసులు పెట్టారో, వీటన్నిటికీ సంబంధించి అనేక కేసులకు సంబంధించి పత్రాలన్నీ కూడా తగలబెట్టినట్లుగా తెలుగుదేశం వర్గాలు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం, ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ అంశంలో జోక్యం చేసుకుని మరి ఈ రకమైనటువంటి వ్యవహారం పైన సమగ్ర విచారణ జరపాలి అనేటువంటి డిమాండ్ని కూడా చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఒక్కసారి ఆ డాక్యుమెంట్లు తగలబెట్టినటువంటి దృశ్యాన్ని కూడా ఒక్కసారి చూద్దాం. ఇదిగోండి, inner ring road, inner ring road అనే దాని పేరుతోటి, అలాగే హెరిటేజ్, ఈ రకంగా పత్రాలన్నీ కూడా హెరిటేజ్కి సంబంధించి పత్రాలన్నీ కూడా తగలబెడతా ఉన్నారు. అక్కడే ఈ వీడియోల్ని తీసి పై అధికారులకు పంపించాలి అంటూ ఆదేశాలు జారీ చేసినట్లుగా పూర్తిగా డాక్యుమెంట్స్ అన్నీ తగలబెట్టేశారా లేదా అనేటువంటిది మాకు పూర్తి స్థాయిలో తగలబెట్టాక వీడియోలు పంపండి అని చెప్పేసి అంటే దానికోసం వీడియోలు తీశారు. ఆ వీడియోలు తీస్తున్నటువంటి సమయంలోనే ఆ ఎవరైతే తగలబెడతా ఉన్నారో ఆ కొల్లి రఘురామరెడ్డి వ్యక్తిగత సిబ్బంది వాళ్లే మాట్లాడుతున్నారు, ఆహా ఇవి chandrababu నాయుడు పత్రాలా అని చెప్పేసి అని. అంటే ఆయనకు సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి పత్రాలు కూడా తగలబెట్టేస్తూ ఉన్నారు. ఇది మరి నిన్ననే ప్రారంభమైందా అంటే కాదు, ఇది గత కొద్ది రోజులుగా ఇలాగా డాక్యుమెంట్లన్నీ కూడా తగలబెట్టేస్తా ఉన్నారు. అంటే ఆధారాలు పూర్తిగా పెట్టిన కేసులకు సంబంధించి చెరిపేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఆల్రెడీ ఇప్పటికే అన్ని సర్వేలు, అనేక సర్వేలు వస్తూ ఉన్నాయి ఈ రోజున ఎన్నికలకు సంబంధించి. ఆ సర్వేలన్నీ కూటమిదే గెలుపు, జగన్ మళ్ళీ గెలవడు అనేటువంటి ఒక నివేదికలు ఇస్తూ ఉన్నాయి. ప్రశాంత్ కిషోర్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం కోసం రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరించినటువంటి వ్యక్తి, ఆయన కూడా ఈ రోజున చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాడు, కూటమి గెలవబోతా ఉంది అని. అదే సమయంలో ప్రజలు కూడా ఈ రోజున ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు. ఇంకా ఎన్నికలకి నెల రోజులు ఉండంగా ఇప్పుడే ఎవరు గెలిచేస్తున్నారు అనేటువంటిది ప్రజల్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది, ఒక మౌత్ టాక్ జరుగుతూ ఉంది. ఏమిటి అంటే కూటమిదే గెలుపు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు అని. మరి ఇలాంటి తరుణంలో ఈ రకంగా పత్రాలన్నీ కూడా తగలబెడుతున్నారు అంటే ఏదైతే ఈ కేసులు పెట్టినటువంటి అధికారులు వాళ్ళంతా కూడా ఈ తప్పుడు కేసులు కాబట్టి రేపు ప్రభుత్వం మారాక మరి వీటిపైన విచారణ జరుపుతారు. విచారణ జరిపేటువంటి క్రమంలో వీటి వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు దీనికి తగినటువంటి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనేటువంటి కోణంలోనే ఇలా వ్యవహరిస్తూ ఉన్నారు అని ఒక పక్కన ప్రతిపక్షాలైతే గనక ఈ రోజున ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే కొల్లి రఘురామరెడ్డి నిన్న ఈ కార్య ఈ పత్రాలన్నీ కూడా తన కార్యాలయం ఆవరణలో తగలబెట్టించడానికి కారణం కూడా ఈ రోజున స్పష్టమవుతా ఉంది. ఏమిటి అంటే ఏదైతే కొల్లి రఘురామరెడ్డి నిన్న ఈ పత్రాలు తగలబెట్టించాడో ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల లోపు ఈ పూర్తిగా తగలబెట్టేటువంటి కార్యక్రమం అంతా జరిగింది. అయితే నిన్న సాయంత్రం అయ్యేటప్పటికి మాత్రం ఒక కీలకమైనటువంటి ఆదేశాలు వచ్చినాయి. ఏమిటి అంటే ఇప్పటికే కొల్లి రఘురామరెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో అధికారులను వేధించేందుకు, అంటే ఏదైతే తమకు అనుకూలంగా లేనటువంటి అధికారులు ఉంటారో వాళ్ళని వాళ్ళని పెట్టుకుని వాళ్ళందరినీ వాళ్ళతో పాటుగా ప్రతిపక్షాలని కూడా వేధించాలి అనేటువంటి టార్గెట్ తోటి ఇలాంటి అధికారులకి చాలా కీలకమైనటువంటి బాధ్యతలు అప్పజెప్పి వీళ్ల ద్వారా అధికారుల మీద ఒత్తిళ్లు తేవడం, ప్రతిపక్షాలను ఎన్నికల సమయంలో వేధించడం, ఇది జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా పెట్టుకున్నాడు. కానీ ఈ అధికారి పైన ఇప్పటికే, ఈ అధికారి అనే కాదు ఇటువంటి అధికారులు అనేక మంది పైన కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు వెళ్ళినాయి. ఈ క్రమంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక ఆరుగురు ఐపీఎస్లు, ముగ్గురు ఐఏఎస్లు జగన్మోహన్ రెడ్డికి అస్మదీయులుగా ఉన్నటువంటి వాళ్ళ పైన సస్పెన్షన్ వేటు కూడా పడింది. ఈ క్రమంలోనే కొల్లి రఘురామరెడ్డి మీద కూడా కేంద్ర ఎన్నికల సంఘం వేటు వేసింది. అంటే ఆయన్ని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్నికల విధుల నుంచి తప్పించింది. ఆ తప్పించి ఆయన్ని ఇంకొక చోటకి పంపించేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ఎన్నికల సంఘం ఆ దిశగా నిర్ణయాలు కూడా తీసుకోబోతోంది అనేటువంటిది తెలిసిన తర్వాతే కొల్లి రఘురామరెడ్డి తాను అక్కడి నుంచి బదిలీపై వెళ్ళిపోబోతా ఉన్నారు. కాబట్టి తాను వెళ్ళిపోయాక ఈ కేసులకు సంబంధించి ఎక్కడా ఎలాంటి పత్రాలు, ఎలాంటి ఆధారాలు ఉండకూడదన్నటువంటి ఆలోచనతోటే నిన్న హెరిటేజ్కి సంబంధించి chandrababu గారి పైన పెట్టిన కేసులకు సంబంధించినటువంటి కీలక పత్రాలన్నీ కూడా తగలబెట్టించారు. కారణం ఏమిటి అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్ లాగా కేంద్ర ఎన్నికల సంఘం నిన్న సాయంత్రం ఒక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఏమిటంది అంటే కొల్లి రఘురామరెడ్డిని ఆంధ్రప్రదేశ్ నుంచి అవుట్ అని చెప్పేసి చెప్తూ ఆయన్ని తీసుకువెళ్ళి అస్సాంలో ఏదైతే పది నియోజకవర్గాలకు సంబంధించి ఎన్నికలు జరగబోతా ఉన్నాయో ఆ ఎన్నికల్లో పోలీస్ అబ్జర్వర్గా, పరిశీలకుడుగా ఆయన్నైతే గనక అక్కడికి బదిలీ చేశారు. అంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికల సమయంలో ఉండేటువంటి పరిస్థితి లేదు. ఈ అంశాన్ని పోలీస్ వర్గాల ద్వారా ముందే తెలుసుకున్నాడు కాబట్టి రఘురామిరెడ్డి నిన్న ఈ విధంగా తానేవైతే గనక కీలకమైనటువంటి కేసులు, chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టించారు, లోకేష్ గారిని వేధించారు, ఆయన్ని అరెస్ట్ చేయాలని చూశారు. ఆయనతో పాటుగా ఆయనకి సన్నిహితుడైనటువంటి కిలార్ రాజేష్ ఆయన్ని కూడా ఏదైతే కేసుల పేరుతోటి వేధించే ప్రయత్నాలు చేశారు. ఇవన్నిటిపైన ఏవైతే అసలు రోడ్డే లేని ఇన్నర్ రింగ్ రోడ్ అంటూ ఒక కేసు పెట్టి దానిపైన విచారణల పేరుతోటి వేధింపులు చేశారో ఆ కేసులకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమీ ఉండకుండా ఉండేలా రఘురామిరెడ్డి నిన్న పత్రాలన్నీ కూడా తగలబెట్టించాడు. ఇదంతా కూడా ఏమిటి అంటే ఆయన బదిలీపై వెళ్ళిపోబోతా ఉన్నాడు, ఆ విషయం ముందే ఆయనకు తెలిసింది, ఆయన్ని అస్సాం పంపించేస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం అని. అందుకనే ఆయన ఇలాంటి చర్యలకైతే పాల్పడినట్లుగా స్పష్టంగా నిన్న వచ్చినటువంటి ఆదేశాలతో అర్థమవుతా ఉంది. అయితే ఈ అంశం రఘురామిరెడ్డిని ఇక్కడి నుంచి బదిలీ చేసి అస్సాంకు పంపించడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి మాత్రం కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఒక ఊహించని షాక్గానే కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంది ఎవరిని? దొంగ ఓట్లని, నోట్లని, వాలంటీర్లని, ఇలాంటి అధికారుల్ని. ఈ అధికారులందరినీ కూడా పెట్టుకుని ఎన్నికలు నడుపుకో నెట్టుకొచ్చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేశాడు. కానీ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి కుట్రలన్నిటికీ కూడా భగ్నమవుతా ఉన్నాయి. ఇప్పటికే ఆరుగురు ఐపీఎస్లు, ముగ్గురు ఐఏఎస్లు బదిలీ అయిపోగా ఈయన మరొక వ్యక్తి, ఏడో ఐపీఎస్ అధికారి. ఈయనతో పాటుగా ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఇంకా అధికారులు కూడా పెద్ద ఎత్తున బదిలీలపై వెళ్ళిపోయేటువంటి అవకాశం, అంటే వాళ్లపైన కూడా వేటు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే అర్థమవుతోంది. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే అధికారులకు ఇచ్చినటువంటి ఒక వార్నింగ్గా కూడా రఘురామిరెడ్డి ఇష్యూ అనేటువంటిది కనిపిస్తూ ఉంది. ఏమిటది అంటే అతి చేస్తే ఎవ్వరి పనైనా కూడా అస్సామే అనేటువంటిది నిన్న కేంద్ర ఎన్నికల సంఘం ఒక స్పష్టమైనటువంటి వార్నింగ్ ఇచ్చినట్లుగా అయితే మాత్రం ఈయన బదిలీతో అర్థమవుతోంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.